హాయ్, హలో, నమస్తే అండి. Welcome to SR real estate. నా పేరు సురేష్. మీరు చూస్తున్న ల్యాండ్ పూర్తిగా 49 ఎకరాలు. ఇది సిద్దిపేట జిల్లాలో వస్తుంది. సిద్దిపేట టు కరీంనగర్ హైవేకి 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్ నుండి 120 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. పూర్తిగా రెడ్ సాయిల్ గల భూమి. తెలంగాణ పాస్బుక్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఈ ప్రజెంట్ ఇది బీడుగా ఉంది. మరియు ఈ ల్యాండ్లో మీరు వాణిజ్యపరంగా ఎటువంటి పంటలైనా వేసుకోవచ్చు. మరి మామిడి తోటలు, ఫామ్ ఆయిల్ తోటలు కూడా చేసుకోవచ్చు. ఇండస్ట్రీ పరంగా కూడా ఈ ల్యాండ్ ఎంతో ఉపయోగపడుతుంది. మరియు ఇది ప్లేన్ ల్యాండ్ అండి. తెలంగాణ పాస్బుక్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. 49 ఎకరాలు, ఎకరానికి 25 లక్షలు చెప్తున్నారు. రేట్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయొచ్చు. సిద్దిపేట జిల్లాలో వస్తుంది. 49 ఎకరాలు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఎకరానికైతే 25 లక్షలు చెప్తున్నారు.